నిన్న న్యూఢిల్లీ చేరుకున్న అంగోలా అధ్యక్షుడు జోవో మాన్యుయల్ లౌరెంకాకు ఈ ఉదయం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వాగతం పలికారు. ఆయనతో పాటు పలువురు మంత్రులు, ఉన్నతాధికారులు ఈ పర్యటనలో పాల్గొన్నారు. అంగోలా అధ్యక్షుడి గౌరవార్థం విందు ఏర్పాటు చేశారు. ఈ ఏడాది భారత్ అంగోలా దౌత్య సంబంధాల స్థాపన జరిగి నలభైవ వార్షికోత్సవం సందర్భంగా ఈ పర్యటన సాగుతోంది. అంగోలా అధ్యక్షుడు భారత్లో పర్యటించిన ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇదే తొలిసారి. ఇరు దేశాల మధ్య నాలుగు బిలియన్ల వాణిజ్య లావాదేవీలు సాగుతూ ఉండగా దాన్ని మరింత పెంపొందించే విధంగా కీలక చర్చలు జరగనున్నాయి. అభివృద్ధి, నిర్మాణ సహకారం, రక్షణ సంబంధమైన పలు కీలక రంగాల్లో ఎంఓయూలు చేపట్టనున్నారు.
Acabamos de chegar à cidade de Nova Delhi, capital da República da Índia.